తెలియకుండానే నా సబ్స్క్రైబర్స్ అంటే నన్ను గుర్తుపట్టలేదు వాళ్ళు. గుర్తుపట్టకుండా నా వీడియోస్ చూపించేసరికి మీరా అని చెప్పి అంటున్నారు. చాలా హ్యాపీ, thank you so.
మా తరఫున బర్త్డే విషెస్ చెప్పండి. Many more happy returns of the day aunty పాపకి. Welcome back to the channel V N T vlog. అనుకోకుండా నేను మా అమ్మ కలిసి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. సరే ఇద్దరమేనా, సరే ఇంకో మా ఫ్రెండ్ని కూడా అడుగుదామని అడిగితే అలా ఇద్దరు ముగ్గురు పోయి ఐదు మందిని కలిసి టెంపుల్కి వెళ్ళాము. చాలా ఫేమస్ temple ఇది, Ganesh gadda అని చెప్పి సంగారెడ్డికి దగ్గరలో ఉంటుంది. ఎంత ఫేమస్ temple అంటే ఎవరు ఏ కోరిక కోరుకొని మొక్కు కట్టుకొని అంటే నూట పదకొండు చుట్లు నూట ఎనిమిది చుట్లు తిరగాలి మొక్కు తీరిన తర్వాత. అలా చాలా ఫేమస్ temple. స్టూడెంట్స్ కానివ్వండి, బిజినెస్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఏ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కోరుకొని మొక్కు మొక్కు ముడుపు కట్టుకొని లేదా మొక్కుకొని మొక్కు తీరిన తర్వాత రౌండ్స్ వేయాలి. పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ లేదు అంటే నూట ఒకటి కానీ నూట ఐదు కానీ నూట పదకొండు కానీ అలా నూట ఎనిమిది మెయిన్ అయితే నూట ఎనిమిది చుట్లు వేస్తారు. నూట ఎనిమిది రౌండ్లు చుట్లు తిరగాలి గుళ్ళో. అది కోరిక తీర్చుకోవడం అనమాట. నాకు చాలా నమ్మకమైన గుడి. మా బాబు పుట్టినప్పుడు వెళ్ళాను. మా బాబుకి అక్షరాభ్యాసం కూడా అక్కడే చేయించాను. ఎంత రష్ ఉంటుందంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం జరుగుతుంది. అంటే ప్రతిరోజు పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల లోపు అన్నదానం జరుగుతుంది. చూడండి, ఆ రోజు సాటర్డే. ఇంకా నేను పోయింది, మేము వెళ్ళింది వన్ టూ ఓ క్లాక్కి వెళ్ళాము. అప్పటికి చూడండి ఎంత రష్ ఉందో. టూ అయిపోయింది మేము వెళ్ళేసరికి. దర్శనం చేసి దర్శనం లైన్ కూడా అంత లైన్ ఉంది. అంత ఫేమస్ temple అది. మీకు ఎవరికైనా నచ్చితే కనుక సన్ సంగారెడ్డికి బిఫోరే ఉంటుంది Ganesh gadda అని. ఎవరు అడిగినా మీకు అడ్రస్ గైడ్ చేస్తారు. గూగుల్లో కూడా ఉంటుంది మీకు. అలా నేను మా అమ్మ మా friends అందరు కలిసి ఒక ఫైవ్ మెంబర్స్ కలిసి టెంపుల్కి వెళ్ళాము. temple ఎంటర్ అయ్యాను నేను. నాకు కుదిరినంత వరకు, నాకు ఎంతవరకు పాసిబిలిటీ అయితే నేను గుడిని మీకు అంతా చూపిస్తూ ఉంటాను. గుళ్ళోకి ఎంటర్ అయిపోయాము. తర్వాత ఇంత పెద్ద లైన్ ఉంటుంది అని అక్కడ చూపిస్తున్నాను నేను. ఎంటర్ అయ్యి దండం పెట్టుకొని మేము ప్రస్తుతానికి పదకొండు రౌండ్లు తిరుగుదామని అనుకొని పదకొండు చుట్లు తిరుగుదామనేసి స్టార్ట్ అయ్యాము. నేను చుట్లు తిరుగుతూ కూడా కెమెరా రోల్ చేస్తూ చూపిస్తున్నాను కుదిరిన మట్టుకి. ఇది దర్శనంలో ఉన్న లైన్ అండి, క్యూ లైన్.
ఇదంతా అన్నదానం అన్నదానం లైన్ అండి.
ఇది ప నేను వన్ ట్వెల్వ్ థర్టీకి ఆల్రెడీ నించున్నారు. మేము వెళ్ళేసరికి టూ అయింది. Already half half members food తీసుకున్నారు. టూ ఓ క్లాక్కి అక్కడ చూడండి, ఇక్కడ కొంచెం కొందరు తింటూ ఉన్నారు, కొందరు ఫుడ్ స్టార్ట్ చేశారు. అది అన్నదానం లైన్. బ్యాక్ వెనక సైడు శివుడు శివాలయం temple ఉంటుంది. ఇదంతా శివాలయం temple. ఇక్కడ కనిపించేది కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అది. ఇది ముడుపులు కట్టే చెట్టు, ముడుపు నాగులమ్మవారి గుడి అంటారు. అటు సైడ్ నవగ్రహాల గుడి ఉంటుంది. ఇక్కడ వచ్చి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకోవడానికి ఆ పీటలు అక్కడంతా మనకి అవైలబిలిటీ ఉంటుంది. ఇది గోపురం అని చెప్పి చూపిస్తున్నాను నేను. ఇది గోపురము. ఇదంతా లైన్ చూడండి, దర్శనానికి లైను, మళ్ళీ రౌండ్లు వేసేవాళ్ళు. ఇది గుడి వెనక సైడు.
సరస్వతి అమ్మవారి గుడి ఉంటుంది, మళ్ళీ పార్వతి అమ్మవారి గుడి ఉంటుంది. ఈ వెనక లైన్ చూడండి, నేను మళ్ళీ వెనక పదకొండు లైన్లు పదకొండు సుట్లు తిరుగుతూ కూడా నేను చూపిస్తూ ఉన్నాను కెమెరా నాకు కుదిరిన మట్టుకి. ఈ ముగ్గురు అంటే విగ్రహాలను చూపించొచ్చో లేదో నాకు భయం వేసింది, అందుకని జస్ట్ బయట నుంచి రికార్డ్ చేసేసుకొని అంతా పదకొండు చుట్లు తిరగానే గుళ్ళోకి మేము దర్శనానికి లైన్లో నించున్నాము. ఓం గణగణాధిపతయే నమః. గుళ్ళో వెళ్ళిన తర్వాత నేను మాత్రం ఆ నామం అలా అంటూనే నేను మొత్తం దర్శనం చేసుకుంటూ ఉంటాను. వీడియో రికార్డ్ చేసేంతవరకు రికార్డ్ చేసి ఫోన్ బ్యాగ్లో పెట్టేసి నేను ప్రశాంతంగా దర్శనం చేసేసుకొని ఓం గణాధిపతయే నమః అనుకుంటూ ప్రశాంతంగా దర్శనం కంప్లీట్ చేసేసుకున్నాను. గుడి వెనకాల చూపించాను కదండి, కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం కౌంటర్ దగ్గరికి వచ్చి లడ్డు ప్రసాదం కొనేసుకొని అన్నదానం లైన్లోకి నించున్నాను. అక్కడ మా అమ్మ వాళ్ళు నా కోసం కూడా ప్లేట్ పట్టుకొని ప్లేట్ తీసుకొచ్చారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేసి అక్కడ మా అమ్మ వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు మా ఫ్రెండ్ రికార్డ్ చేసుకుంది. ఆ రోజు అన్నం స్పాన్సర్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళతో కూడా మాట్లాడి వీడియో రికార్డ్ చేశాను. ఎవరైతే అన్నం స్పాన్సర్ చేస్తున్నారో వాళ్ళ పాపది ఆ రోజు బర్త్డేనంట, అందుకని నేను వాళ్ళకి thanks చెప్తూ వాళ్ళ పాపకి మన ఛానల్ తరఫున బర్త్డే విషెస్ కూడా చెప్పాను. వీడియో చూడండి మీరు.
ఏమైనా స్పెషల్ సందర్భం ఉందా ఈరోజు మీది?
మా పాప బర్త్డే కోసం
మా తరఫున బర్త్డే విషెస్ చెప్పండి బాబు. Many more happy returns of the day aunty పాపకి.
అలా విషెస్ చెప్పేసి మేము ఫుడ్ పెట్టించుకొని గిన్నెలో అమ్మ వాళ్ళ ఆంటీ friends అందరు కూర్చొని అన్నం తినేసి దర్శనం కంప్లీట్ చేసుకున్నాం.
నాకు తెలియకుండానే నా సబ్స్క్రైబర్స్ అంటే నన్ను గుర్తుపట్టలేదు వాళ్ళు. గుర్తుపట్టకుండా నా వీడియోస్ చూపించేసరికి మీరా అని చెప్పి అంటున్నారు. చాలా happy, thank you so much. Food తినేసి దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి. ఇంకా అందరం కలిసి రోడ్డు పైకి వచ్చి బస్సు గురించి వెయిట్ చేస్తున్నాం. ఇంకా అందరం బస్ ఎక్కేసి స్టార్ట్ అయిపోయాం.
మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సబ్స్క్రైబర్స్ని మీట్ అయ్యాను, దర్శనం బాగా జరిగింది. ఈ వ్లాగ్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాము. ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి V N T vlogs. Thank you for watching.